అందరికీ నమస్కారము. Omkara meditation channel కి స్వాగతము. ఓం శ్రీ గురుభ్యో నమః. ఇక్షుదండమునే మనస్సనే ధనస్సుగా గల శ్రీ లలితాదేవిని మన అష్టదళ హృదయ పద్మంలో ప్రతిష్ఠించుకుని, అలాగే హృదయంలో ఇక్షుదండమును ధనస్సు ఆకృతిలో ఓం మనోరూపేక్షుకోదండాయ నమః భావన చేస్తూ ధ్యానంలో స్థూల శరీర భావనను వదిలి సూక్ష్మ శరీర భావనతో ధనస్సుగా పరిణమించిన అమ్మ చేతిలో ధరింపబడిన ఇక్షుదండమును ధమ్ అనే బీజాక్షరముతో తదేక దృష్టితో ధారణ కలిగి జపిస్తూ అమ్మను ధ్యానించడం వల్ల శ్రీ విద్యా సాధకుడికి మనోజయం అనతి కాలంలోనే ప్రాప్తిస్తుంది. ఆచార్య శ్రీ ఓంకారానంద గిరిస్వామి, శ్రీ ఓంకారాశ్రమం.